ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మూడో టీ ట్వంటీలో సౌత్ ఆఫ్రికాపై టీమిండియా పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఆరు వికెట్లు నష్టపోయి రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో రెండు వందల ఎనిమిది పరుగులు మాత్రమే చేసింది. దీంతో పదకొండు పరుగుల తేడాతో ఓటమి చెందింది సౌత్ ఆఫ్రికా. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్లో ఆడారు. తిలక్ వర్మ చూసుకున్నట్లయితే యాభై ఆరు బంతుల్లో నూట ఏడు పరుగులు చేశాడు. అందులో ఎనిమిది ఫోర్లు, ఏడు సిక్స్లు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే సౌత్ ఆఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించిన ఈ తిలక్ వర్మ. అయితే అనంతరం ఇతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్కరం, ఒక విధంగా చెప్పాలంటే మా బౌలర్లకు తిలక్ వర్మ చుక్కలు చూపించాడని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఇతన్ని అవుట్ చేయాలంటే మా బౌలర్లు చేతులెత్తేశారని సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఇలాంటి ఆటగాడిని నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడని తెలిపాడు.